హలో అందరికీ, ముందటి వీడియోలో అయితే చెప్పాను కదా మేము ఎక్కడికి వెళ్ళామో నెక్స్ట్ పార్ట్లో చెప్తానని. ఇగోండి, ఇదే అయితే వచ్చేసింది మేము ఎక్కడికి వెళ్ళామో. Finally మేమైతే బాలాపూర్ గణేష్ చూడడానికి అయితే వెళ్ళాము. ఇది మేము ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తాము, కానీ మాకు ఈసారి అయితే మ్యారేజ్ డే అయితే కలిసి వచ్చిందనమాట. ఇంకా మ్యారేజ్ డే రోజు అయితే వెళ్ళి మంచిగా గణనాథుని ఆశీర్వాదం తీసుకున్నట్టు ఉంటుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని అయితే మేమైతే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా వచ్చేసినాం బాలాపూర్కి అయితే. ఇంకేదంటే మొత్తం జూలలు అయితే పెట్టేసి, ముందైతే ఖాళీ ప్లే గ్రౌండ్ ఉండే లాస్ట్ ఇయర్. ఎక్కడ చూడు మొత్తం బ్యానర్లే ఉన్నాయి, మొత్తం గణేష్ ఉంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇట్లా లోపలికి పోయే దాని దగ్గర గణేషుని గుడి ఉంటుంది. లోపలికి వెళ్తే ఇంకా పబ్లికే పబ్లిక్, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. వీకెండ్ కదా, సాటర్డే కావడంతో చాలా పబ్లిక్ ఉంది. అండ్ మెయిన్ రోడ్ నుంచే లైటింగ్ అయితే స్టార్ట్ ఉంది. ఎవరైనా కొత్త వాళ్ళు వెళ్ళినా కన్ఫ్యూజ్ కాకుండా ఈ లైట్లను పట్టుకుని అయితే వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇక్కడ కొంచెం మట్టి వేసినా కానీ మట్టి కూడా రాలేదు కిందికి, అంత పబ్లిక్ ఉన్నారు ఫుల్. లిటరల్లీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు వీకెండ్లో అయితే వెళ్ళకండి, ఎందుకంటే నేను ఫేస్ చేసిన చిన్న పిల్లల్ని పెట్టుకొని. చూస్తున్నారా, వన్ వే లైన్ అయితే పెట్టారు, కానీ చాలా దుబ్బుతున్నారు వెనకలకించి, చాలా పుషింగ్ అవుతుంది వెనకలకించి, ప్రెషర్ పడుతుంది. చాలా క్రౌడ్ అయితే చాలా మస్తు ఉండే. ఇంకా ఇక్కడ మా పిల్లలు అయితే ఈ లైన్లో కూడా కొట్టుకుంటున్నారు ఇద్దరు, అంతే కదా ఇంకా చిన్నపిల్లలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.